వినాయక చవితి పండుగ సందర్భంగా గూడూరు పట్టణంలోని పలు వీధుల్లో స్థానికులు వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి ప్రత్యేక అలంకరణ విశేష పూజలు ఘనంగా నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. 3 రోజుల పాటు ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు.
మిషన్ పెట్టుకో.
వీడియో పంపిస్తాను.
మోసం తినకూడదనే కదా, మోసం తినకూడదనే కదా.
స్మైల్ స్మైల్ కంటారు అందరూ.
తిప్పుతాడు.
అంతే, ఎంత రుద్దితే అంత బాగా తెల్లగా అవుతుంది.
అవును రాడు యాడేసుకుని స్పాన్సర్షిప్.
అవును, స్పాన్సర్షిప్ చేయొచ్చు కదా, ప్రమోషన్స్.
ఇస్తాడు ఇస్తాడు.
Smile smile smile.
నవ్వు బాగా, నువ్వు నువ్వే కనిపించాలి వీడియోలు రేపు అక్కడ.
పంపించేస్తలే స్నాప్స్ అన్ని.
స్నాప్ కాదు, వీడియో లింక్ షేర్ చేస్తాడు ఇద్దరు.
సైడ్ అదే.
కదా చెయ్యి, ఆయన జేబులో చెయ్యి చూడమనింది.
ఓహో,
అందరికి.
ఎట్ట పెట్టు బయటికి చెయ్యా, సొమ్ములో పెట్టినావు. దేవుడు తాగావు కదా.
పోయినా.
నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును
గణేశ అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. గణేశ, లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం.
ఏ గణేష్?
పక్కరామా.
ఏ గణేష్? ఏ గణేష్? చెప్పు, దాన్ని చెప్పు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.